శ్రీశైలం మహాక్షేత్రంలో బుల్లెట్స్ కలకలం రేపాయి. వాసవి సత్రం సమీపంలోని ఓ డివైడర్ మధ్యలో షోకేష్ మొక్కల వద్ద చెట్ల పొదలను చదును చేస్తుండగా సిబ్బంది ఓ బ్యాగ్ కనిపించి దీనితో బ్యాగులో ఏముందోనని తెరిచి చూడగా అందులో అనుమానాస్పదంగా కొన్ని 303 5 rounds, 4 SLR anti case, 4 9 mm pistol, Sivakasi వంకాయ బాంబులు, 4.9 mm పేలినవి కొన్ని, ఒక ఎర్ర జెండా, ఎస్ఎల్ఆర్ సీలింగ్ బెల్ట్ ఒకటి ఉన్నాయి. దీనితో పొదలను శుభ్రం చేస్తున్న తోటమాలి సిబ్బంది అటుగా వెళ్తున్న పోలీసులకు పిలిచి చూపించగా హుటాహుటిన బాంబు స్క్వాడ్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అనుమానాస్పదంగా దొరికిన బుల్లెట్లు, బాంబులను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని పోలీసులు తెలిపారు. అయితే స్థానికంగా మాత్రం బుల్లెట్లు, ఎర్రజెండా బాంబులు కనబడడంతో శ్రీశైలం ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. గతంలోనూ శ్రీశైలం నల్లమల అటవీ ప్రాంతంలో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఎవరిపైనైనా దాడి చేయడానికి ఈ బుల్లెట్లను పెట్టారా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అంటే ఇక్కడ
దాంట్లో
సార్
2 పడాలి. ఒకటి మెయిన్ దాంట్లో ప్లస్ స్టీల్ కార్డు కానీ గ్రీన్ ఉంది కాబట్టి అది కూడా పడాలి. అది
ఇది ఇదేనా?
అన్ని దాంట్లో
వేసి వేసి అవి సపరేట్గా
నేనేం బాంబులే అనుకుంటున్నా నేను అది
లేదు ఈ వంకాయ బొమ్మలు,
కాదు కాదులే, అవి శివకాశి
నీళ్ళు వేద్దాము.
శివకాశి బొమ్మలు. లేదు లేదు, నాకు తెలిసిపోద్ది.
ఆటం బాంబులే, ఆటం బాంబులు.
నాకు అది రాగానే అందుకే అడగడం కారణం అది. కానీ ఇంకేమన్నా దీనికి సార్ చూద్దామా?
చూడు కొంచెము అది ఏమన్నా వెప్పన్లు ఉన్నాయా అంటాడు సారు.
ఒకసారి లేపు
లేదు, వెపన్లు ఏం లేవులే.
బాబు. ఎవరు తోటపాలు ఎవరు లేరా? హుసేన్ సార్
బాయని వాళ్ళు భయపడి బాయరు.
సార్ ఫోటోలు పెడుతున్నాం సార్, అది మొత్తం తీసినాము సార్. ఫోటోలు పెడుతున్నాం సార్ అవి సార్.
చూడనా దాని కింద చూడు.
సార్
ఏం లేవులే, ఏం లేవు.
ఆడేమన్నా
నాలుగు మళ్ళీ ఒక
మామూలు గాలి ఎస్ఎల్ఆర్ నాలుగు ఎంటీ కోకా సార్. అంటే ఇది 9 mm రోడ్ సార్, తెలియదు క్లారిఫై కావట్లేదు సార్.
దీనికి మనం బైనెట్ వేసుకునే దానికి కోచ్ లాగా
9 mm కదా, 9 mm 4 సార్.
బైనెట్ కోచ్ ఒకటి,
చూడు చూడు దాని మీద
9 mm
సిల్లింగ్ ఒకటి,
9 mm 4 ఉన్నాయి సార్, ఎస్ఎల్ఆర్లు 6
4 సార్.
విజిల్ కార్డు ఒకటి.
ఉన్నాయి.